Friends, south ఆఫ్రికాతో జరిగిన తొలి టెస్టు మ్యాచ్తో team India young pacer Prasidh Krishna సాంప్రదాయ cricket లోకి ఎంట్రీ ఇచ్చాడు. అయితే తన తొలి మ్యాచ్ ప్రసిద్ధ్కు చేదు అనుభవాన్ని మిగిల్చింది. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. సౌత్ ఆఫ్రికాతో జరిగిన తొలి టెస్టు మ్యాచ్లో team India ఘోరమైన ఓటమిని చవిచూసింది. ఒక ఇన్నింగ్స్ ముప్పై రెండు పరుగుల తేడాతో ఓటమి పాలై అందరికీ షాక్ గురిచేసింది. తొలి ఇన్నింగ్స్ రెండు వందల నలభై ఐదు పరుగులకు ఆలౌటైన team India రెండవ ఇన్నింగ్స్లో మరీ ఘోరంగా నూట ముప్పై ఒక్క పరుగులకే కుప్పకూలింది. తొలి ఇన్నింగ్స్లో కేఎల్ రాహుల్ సెంచరీతో రాణించగా రెండవ ఇన్నింగ్స్లో virat kohli డెబ్బై ఆరు పరుగులతో రాణించాడు. వీరిద్దరూ మినహా మిగతా జట్టు మొత్తం ఈ టెస్టు మ్యాచ్లో దారుణంగా విఫలమయ్యారు. మ్యాచ్ ఓటమి సంగతి అటుంచితే పాపం ఈ మ్యాచ్తో టెస్టు cricket లోకి ఎంట్రీ ఇచ్చిన prasidh krishna ఒక చెత్త రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. అరంగేట్రం మ్యాచ్తో చెత్త బౌలర్గా గుర్తింపు పొందిన వారి జాబితాలో ఏకంగా రెండో స్థానంలో నిలిచాడు. Team india తరపున ఇప్పటి వరకు చాలామంది బౌలర్లు టెస్టు cricket లోకి ఎంట్రీ ఇచ్చారు. కానీ తొలి మ్యాచ్ ఎవరికైనా ప్రత్యేకమే. తొలి మ్యాచ్లోనే భారీగా పరుగులు సమర్పించుకొని అదో చేదు అనుభవంగా మిగుల్చుకుంటారు. ఇప్పుడు ఈ యంగ్ ఫేసర్ ప్రసిద్ధ్ కృష్ణన్కు అలాంటి పరిస్థితే ఎదురైంది. పాపం డెబ్యూ చేసిన తొలి టెస్టులోనే భారీగా పరుగులు సమర్పించుకున్నాడు. సౌత్ ఆఫ్రికాతో సెంచూరియన్ వేదికగా జరిగిన మ్యాచ్లో మొత్తం ఇరవై ఓవర్లు బౌలింగ్ వేసిన ప్రసిద్ధ్ ఏకంగా తొంభై మూడు పరుగులు సమర్పించుకున్నాడు. కేవలం ఒకే ఒక్క వికెట్ పడగొట్టాడు. అయితే టెస్టు cricket లోకి డెబ్యూ చేస్తూ భారీగా పరుగులు ఇచ్చుకున్న బౌలర్ల జాబితాలో prasidh krishna రెండో స్థానంలో నిలిచాడు. Team india మాజీ క్రికెటర్ తిరుమలై శేఖర్ చెత్త రికార్డును prasidh krishna అధిగమించాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పాకిస్తాన్తో జరిగిన టెస్టు మ్యాచ్తో ఆరంగేట్రం చేసిన శేఖర్ ఏకంగా ఎనభై ఆరు పరుగులు సమర్పించుకున్నాడు. ఒక్క వికెట్ కూడా పడగొట్టలేకపోయాడు. అయితే ఇప్పుడు ఆ రికార్డును prasidh krishna అధిగమించి రెండో స్థానాన్ని ఆక్రమించాడు. మరి నెంబర్ వన్ ప్లేసులో ఏ బౌలర్ ఉన్నాడా అని ఆలోచిస్తున్నారా? ఆ బౌలర్ ఎవరో తెలిస్తే మీరే షాక్ అవుతారు. టెస్టు cricket లో తొలి బంతికే వికెట్ తీయడమే కాదు, ఏకంగా టెస్టులో హ్యాట్రిక్ సాధించిన దిగ్గజ బౌలర్. తన తొలి టెస్టు మ్యాచ్లో మాత్రం చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. ఆ స్టార్ బౌలర్ ఎవరో కాదు, team india మాజీ ఆల్రౌండర్ ఇర్ఫాన్ పఠాన్. రెండు వేల మూడులో ఆస్ట్రేలియాతో జరిగిన టెస్టు మ్యాచ్తో టెస్టు cricket లోకి ఎంట్రీ ఇచ్చాడు ఇర్ఫాన్ పఠాన్. తొలి మ్యాచ్లో ఏకంగా నూట ముప్పై ఆరు పరుగులు సమర్పించుకొని అత్యంత చెత్త డెబ్యూ బౌలర్గా నిలిచాడు. ఆ మ్యాచ్లో పఠాన్కు కేవలం ఒక వికెట్ మాత్రమే దక్కింది. తొలి ఇన్నింగ్స్లో ఇరవై ఏడు ఓవర్లు వేసి నూట ముప్పై ఆరు పరుగులు ఇచ్చి ఒక వికెట్ పడగొట్టాడు. కానీ రెండో ఇన్నింగ్స్లో పర్వాలేదనిపించాడు. ఏడు ఓవర్లలో కేవలం ఇరవై నాలుగు రన్స్ మాత్రమే ఇచ్చాడు. కానీ తొలి మ్యాచ్లో చేదు అనుభవం ఎదురైన దిగ్గజ బౌలర్గా, అద్భుతమైన ఆల్రౌండర్గా ఇర్ఫాన్ పఠాన్ ఎదిగాడు. ఇప్పుడు prasidh krishna సైతం ఇర్ఫాన్ పఠాన్ను స్ఫూర్తిగా తీసుకుని తొలి మ్యాచ్ చేదు అనుభవాన్ని మర్చిపోయి వేగంగా కంబ్యాక్ ఇచ్చి గొప్ప బౌలర్గా ఎదగాలని cricket అభిమానులు కోరుకుంటున్నారు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.